Welcome to Top TV Telugu. ఈరోజు శనివారం. శనివారం అంటేనే Nagarjuna గారి మాటలతో ఎపిసోడ్ వేడెక్కుతుంది. Nagarjuna గారు రావడంతోనే అబ్బాయిపై గట్టిగా రెచ్చిపోయారు. అసలు ఈ వారం నువ్వేం గేమ్ ఆడావు? అసలు నీకు సిగ్గుందా? ఆడపిల్లలు అంత కష్టపడి గేమ్ ఆడుతుంటే నువ్వు చీఫ్ అయి ఉండి కూడా కాళ్ళ మీద కాళ్ళు వేసుకొని కూర్చుంటావా? నువ్వు గేమ్ ఆడకుండా నీ టీమును కూడా చెడగొట్టావు. ఆడపిల్లలు దెబ్బలు తగిలించుకుంటూ కష్టపడి గుడ్లు తీసుకొస్తే తీసుకోండి తీసుకోండి పోనీలే పోనీలే అని వదిలేస్తావా? అంతేకాకుండా నువ్వు గేమ్ ఆడటానికి వచ్చావా, బిగ్ బాస్ని తిట్టి టాస్కులు నేర్పించడానికి వచ్చావా? బిగ్ బాస్ ఇచ్చిన టాస్కుల్ని పనికిమాలిన టాస్కులు అంటావా? అయితే నువ్వు బయటకు వెళ్ళిపో అంటూ గేట్లు తీశాడు Nagarjuna. నీ వల్ల మీ టీం మొత్తం నష్టపోయింది, వాళ్ళు కూడా చీఫ్ అయ్యే అర్హత నుంచి కోల్పోయారు అంటూ Nagarjuna గారు మండిపడ్డారు. ఇలా Nagarjuna గారు ఫైర్ అవడం మీ అభిప్రాయం కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. కరెక్టా కాదా కామెంట్ సెక్షన్లో చెప్పండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా బిగ్ బాస్కి సంబంధించిన వీడియోలు వస్తుంటాయి.